oh పోరాడ సిందే ఈ దేశంలో ఉండాలంటే మాత్రం పోరాడ సిందేవాది కర్తార్ పరికోరి ఉగ్రవాది కర్తార్ పరికోరి ఉగ్రవాది కర్తార్ పరికోరి పాకిస్తాన్ కు కలరా ఖబర్దార్ ఖబర్దార్ దేశ కు i do బైసరా వ్యాలీ ఉన్నది అది అందమైనటువంటి ప్రదేశము అక్కడికి మరి భారతదేశం అనేక మంది టూరిస్టులు అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళాలంటే గుర్రం గాని నడిచి కానీ వెళ్ళాలి అటువంటి మరి స్విట్జర్లాండ్ లాగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని మరి నిన్న దాదాపుగా వంద మంది టూరిస్టు వెళ్ళారు ఆ టూరిస్టుల మీద మరి పాకిస్తాన్ యొక్క ఉగ్రముఖలు మరి దాడి వేసి వారి యొక్క మతము వారి యొక్క ఐడెంటిటీ కార్డు చూసి దాదాపు ఇరవై ఆరు మందిని కాల్చి చంపివేయడం జరిగింది మరి ఈ ఉగ్ర ముఖలకు పాకిస్తాన్ యొక్క ఏ తర్వాత మరి యొక్క దేశ అధ్యక్షుడు యొక్క మరి సపోర్ట్ ఉండడం వల్ల వాళ్ళందరూ మరి పెట్టి మన దేశంలో అన్న కళ సృష్టించారు చాలా హృదయ విదారకమైనటువంటి ఈ సంఘటన జరిగింది భారతదేశంలో ప్రతి ఒక్క హిందువు ప్రతి ఒక్క భారతీయుడు మరి విచారించవలసినటువంటి విషయము మరి దేశంలో కూడా అనేక మంది దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కొంతమంది కుట్రలు పండుతున్నారు ఆ కుట్రలు పండినటువంటి కులము ఆధారంగా మిగతా వాటి ఆధారంగా మరి విడియన చేస్తున్నారు మరి దేశంలో ఉన్నటువంటి హిందువులు కలిసికట్టుగా కలిసి కట్టుగా ఉండి మరి ఉగ్రవాదులను మరి ఏరివేయాలని వివాలను కోరుకుంటున్నాము నిన్న దాకా రోజు ఈ రోజు నుంచి మరో రోజు కాబట్టి మరి అత్యున్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఈ రోజు రేపు మరి పాకిస్తాన్ మీద యుద్ధము జరగవచ్చు అనేటువంటి ఆలోచనతో మరి దేశ పౌరులందరూ ఎదురు చూస్తున్నారు అది జరగాలి వాళ్ళందరూ నేరమాట కావాలని కోరుకుంటూ ఈ అవకాశం కాశ్మీర్ లో జరిగినటువంటి దాడి భారతదేశానికి పెనుముప్పుగా ఏదైతే సంఘటన జరిగిందో ఈ భారతదేశానికి హెచ్చరించిన పాకిస్తాన్ లో మరి ఈ రోజు భారతీయులంతా హిందువులంతా ఒక్క దాటి మూత్రం పోసినట్టు పాకిస్తాన్ గల్లంత రోజులు కూడా ఉన్నాయి ఇక్కడ ఉన్న నాయకులు మరి పాకిస్తాన్ గురించి మాట్లాడిన నాయకులకు మరి ఏ విధంగా సమాధానం చెప్పాలో రేపు హిందువులంతా ఐక్యత చెప్పాలి ప్రతి ఒక్క పార్టీ కూడా ఈ దేశం మీద జరిగిన దారి మీద ఖండించి ఈ దేశం కొరకు పాటుపడే యువకుల కొరకు ప్రతి ఒక్కరు కూడా నిర్వహించాలి ఈ రోజు మరి పార్టీల కొరకు కాదు ఈ హిందువుల మీద జరిగిన దారి మీద ఖండించవలసిన అవసరం ఉంది ఇప్పటికైనా ఈ పాకిస్తాన్ కుక్కలను ఇక్కడ ఎవరైతే బయట దేశం కి మన భారతదేశాన్ని అల్ల కల్లోలం చేయాలని చూస్తున్నారు వారిని ఎత్తి పరిస్థితిలో వదిలిపాట్టేది లేదు మరి మీరు వేసినటువంటి చర్యకు ప్రతి చర్య ఉంటది ఈ రెండు మూడు రోజుల చర్యలు కూడా జరుగుతాయని చెప్పి కోరుకుంటూ వారి ఆత్మశాంతి చేకూర్చాలని కోరుకుంటున్నాం జరిగినటువంటి సంఘటనలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము మానవులు పశువులుగా మారిండ్రు అనడానికి నిన్నటి దృశ్యమే నిదర్శనము ఇకనైనా కేంద్ర ప్రభుత్వం భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి యుద్ధం ప్రకటించాలి పాకిస్తాన్ ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేటువంటి దేశం లేకుండా చేయాలి వంద నలభై కోట్ల మంది జనాము నరేంద్ర మోడీ గారు వెంట ఉంటారు వెనుక ఉంటారు ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది దేశం లేకుండా ఉండాలి లేదంటే ఈ భారతీయులకు రక్షణ లేకుండా ముఖ్యంగా హిందువులకు ఇవాళ కులం అడుగుతలేరు ఎక్కడ మరణం అడుగుతలేరు జాతర నువ్వు హిందువా ముస్లిం అని అడిగి హిందూ అంటే చంపేస్తున్నారు ఎంత ఘోరము ఒక మతాన్ని ఎంచుకొని ఇవాళ సంపడం అంటే ఇది ఒక దేశవ్యాప్తంగా ఇదే అదవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఖండిస్తున్నాము ఖచ్చితంగా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాలి దేశాన్ని నాశనం చేయాలి అక్కడ పాలస్తీనా ఎట్ల అయిందో అయినట్టు ఈ బా ఇది కూడా పాకిస్తాన్ కూడా బోరి కావాలి అయితేనే తీవ్రవాదానికి అడ్డుకట్టేస్తాం ఇంకొక విషయం సోదరులారా ఇవాళ సౌత్ సౌదీ అరేబియా కూడా మనకు రక్షణగా ఉంటా ఉంటుంది కారణం ఏంటంటే ఇవాళ ప్రపంచంలో పాకిస్తాన్ అనేది టెర్రరిస్ట్ దేశం అనేది అందరి ప్రపంచ దేశాలు అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఈ టెర్రరిస్ట్ దేశాన్ని నాశనం చేయాలి ఇంకొకటి హైదరాబాద్ లో ఉన్నారు రోజు కూడా బయటకు పంపించాలి బంగ్లాదేశ్ కు పంపించాలి బర్మాకు పంపించాలి దొంగనా కొడుకులు ఒక్కొక్కటి పది రోజు మందిని అనుకుంటా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి మతం పేరు మీద కులం పేరు మీద వర్గం పేరు మీద వర్ణం పేరు మీద ఖచ్చితంగా విచ్ఛిన్నం చేయడానికి పూనుకుంటున్నారు కనుక ఈ రోజు నెలను ముల్లె మూట చదివి అవసరాలతో తల్లి లేవంటే పోకపోతే ఎన్కౌంటర్ చేయాలి అని ఇక్కడ ఉంచొద్దని మరొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము ఇక్కడ చనిపోయినటువంటి కాశ్మీర్ లో చనిపోయినటువంటి మృతులకు మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం ఈ ఈరోజు నిన్న కాశ్మీర్ లో జరిగిన దాడిలో చనిపోయిన మన హిందూ సోదరులకు జైత్య పట్టణంలో కవర్ సర్కిల్ వద్ద విశ్వ హిందూ పరిషత్ పది ఆధ్వర్యంలో వారికి కొవ్వొత్తుల నివాణం అర్పించడం జరిగింది మనం చూసుకున్నాం ఉంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు బల్గా ఉగ్రవాదులు మన హిందువుల పర్యటనకు వెళ్ళిన హిందువుల పైన ఒకటేసారి అకస్మాత్తుగా దాడి చేయడం వల్ల అక్కడ హిందువులు చాలా మంది మరణించారు దాదాపు ఇరవై ఏడు మంది హిందువులు మన హిందువులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది అయితే ఇక్కడ ఉగ్రవాదులు వారిని మతం అడగలే వారిని కులం అడగలేరు మీ ప్రాంతం ఎక్కడ అడగలేరు మీ రాష్ట్రం అడగలేరు నువ్వు హిందూవా ముస్లిం మాత్రమే అడిగి నువ్వు హిందూ హిందూ అని చెప్పాలని వారిని చంపడం జరిగింది వారిని చంపడమే కాకుండా వారి భార్యలకు వారి వారి భార్యలని మీ భర్తలను చంపి చంపుతున్నాం మీ భార్య మీరు వెళ్ళి మీ ప్రభుత్వానికి చెప్పుకోండి ఇక్కడ కాశ్మీర్ అనేది మా సొంతం అని చెప్పేసి అల్టిమేట్ జారీ చేశారు కావున కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే దృష్టి పెట్టాలి ఇజయల్ ప్రభుత్వము బయట ఉగ్రవాలు దాడి చేసినప్పుడు ఇజయల్ మరియు పలుస్టిస్తాన్ బయట ఉగ్రలు దాడి చేసినప్పుడు వారు ఎవరైతే దాడికి పాల్పడినారో వారిని మాత్రమే కాకుండా ఆ దాడికి పాల్పడిన సంస్థ యొక్క లిస్టును అవుట్ చేసి ఆ లిస్టులో లో ఆ ప్రతి ఒక్కరిని చంపు కూడా వచ్చింది ఈ రోజు మన హిందూ సోదరులను చంపిన ఏడుగురు మాత్రమే కాకుండా ఆ హత్యకాండకు ఎవరైతే పాల్పడ్డారో ఆ సంస్థ యొక్క పేర్లను అవుట్ చేసి వారు ఉగ్రవాదమే లేకుండా రేపు పాకిస్తాను కాశ్మీర్ వైపు చూడాలంటే భయం పుట్టే విధంగా వాటి లోపల వరకు వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని విశ్వహిందూ పరిషత్ నుంచి ఆశిస్తున్నావు